Praise the Lord. ఈరోజు బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు 89వ అధ్యాయము మనము చదువుకుందాం. యెహోవా యొక్క కృపాతిశయము నిత్యము నేను కీర్తించెదను. తరతరములకు నీ విశ్వసత్యమును నా నోటితో తెలియజేసేదను. కృపాసత్యము స్థాపింపబడిననియు ఆకాశమందే నీ విశ్వసత్యమును స్థిరపరచుకుందుననియు నేననుకొనుచున్నాను. నేను ఏర్పరచుకొనిన వానితో నిబంధన చేసియున్నాను. నిత్యము నీ సంతానము స్థిరపరిచెదను. తరతరములకు నీ సింహాసనము స్థాపించెదనని చెప్పి నా సేవకుడైన దావీదుతో ప్రమాణము చేసియున్నావు. యెహోవా, ఆకాశ వైశాల్యము నీ ఆశ్చర్య కార్యములను స్తుతించుచున్నది. పరిశుద్ధ దూతల సమాజములో నీ విశ్వ సత్యమును బట్టి నీకు స్తుతులు కలుగుచున్నవి. మింటును యెహోవాకు సాటి అయిన వాడెవడు? దైవపుత్రులలో యెహోవా వంటివాడెవడు? పరిశుద్ధ దూతల సభలో ఆయన మిక్కిలి భీకరుడు, తన చుట్టూనున్న వారందరికంటే భయంకరుడు. యెహోవా సైన్యముల అధిపతి అగు దేవా, యెహోవా నీ వంటి బలాఢ్యుడు ఎవడు? నీ విశ్వసత్య చేత నీవు ఆవరించబడి ఉన్నావు. సముద్రపు పొంగు ననుచువాడువు నీవే. దాని తరంగములు లేచినప్పుడు నీవు వాటిని అణిచివేయుచున్నావు. చంపబడిన దానితో సమానముగా నీవు రహాబును ఐగుప్తును నలిపివేసితివి. నీ బాహుబలము చేత నీ శత్రువులను చెదరగొట్టితివి. ఆకాశము నీదే, భూమి నీదే, లోకమును దాని పరిపూర్ణతను నీవే స్థాపించితివి. ఉత్తర దక్షిణములను నీవే నిర్మించితివి. తాబోరు హార్మోనులను నీ నామమును బట్టి ఉత్సాహధ్వని చేయుచున్నది. పరాక్రమము గల బాహువు నీకు కలదు. నీ హస్తము బలమైనది, నీ దక్షిణ హస్తము ఉన్నతమైనది. నీతి న్యాయములు నీ సింహాసనముకు ఆధారములు. కృపా సత్యము నీ సన్నిధానవర్తలు. శృంగధ్వనులు నెరుగు ప్రజల ధ్వనులు. యెహోవా నీ ముఖక్రాంతిని చూచి వారు నడుచుకొనుచున్నారు. నీ నామము బట్టి వారు దినమెల్లా హర్షించుచున్నారు. నీ నీతి చేత హెచ్చింపబడుచున్నారు. వారి బలమునకు అతిశ్రయస్పదము నీవే. నీ దయ చేతనే మా కొమ్ము హెచ్చింపబడుచున్నది. మా కేడెము యెహోవా వశము. మా రాజు ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుని వాడు.
అప్పుడు నీవు దర్శనమును నీ భక్తులతో ఇట్లా సెలవి ఇచ్చియుంటివి, నేను ఒక శూరునికి సహాయము చేసియున్నాను, ప్రజలలో నుండి ఏర్పరచబడిన ఒకని నేను హెచ్చించియున్నాను. నా సేవకుడైన దావీదును నేను కనుగొనియున్నాను, నా పరిశుద్ధ తైలముతో అతన్ని అభిషేకించియున్నాను. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడైయుండును, నా బాహుబలము అతన్ని బలపరుచును. ఏ శత్రువును అతని మీద జయము నొందదు, దోషకారులు అతన్ని బాధపరచురు. అతని ఎదుట నిలవకుండా అతని విరోధులను నేను పడగొట్టెదను, అతని మీద పగపట్టు వారిని మొత్తెదను. నా విశ్వసత్యయు నా కృపయు అతనికి తోడైయుండెను. నా నామము బట్టి అతని కొమ్ము హెచ్చింపబడును. నేను సముద్రము మీద అతని చేసి తిని, నదుల మీద అతని కుడి చేతిని ఉంచెదను. నీవు నా తండ్రివి, నా దేవుడవు, నా రక్షణ దుర్గము అని అతడు నాకు మొర్రపెట్టును. కావున నేను అతనికి నా జ్యేష్ఠ కుమారునిగా చేయుదును, భూరాజులలో అత్యున్నతునిగా నుంచెదను. నా కృప నిత్యము అతనికి తోడుగా నుండజేసెదను, నా నిబంధన అతనితో స్థిరముగా నుండును. శాశ్వత కాలము వరకు అతని సంతానమును, ఆకాశం ఉన్నంత వరకు అతని సింహాసనమును నేను నిలిపెదను. అతని కుమారులు నా ధర్మశాస్త్రము విడిచి నా న్యాయ విధులు నాచరింపని ఎడల, వారు నా కట్టడలు అపవిత్రపరచి నా ఆజ్ఞలు గైకొనిన ఎడల, నేను వారి తిరుగుబాటునకు దండముతోనూ వారి దోషమునకు దెబ్బలతోనూ వారిని శిక్షించెదను. కానీ నా కృపను అతనికి బొత్తిగా ఎడము చేయను, అబద్ధికుడై నా విశ్వాసత్యమును విడవను, నా నిబంధనను నేను రద్దుపరచను, నా పెదవుల గుండా బయలు వెళ్ళిన మాటను మార్చను. అతని సంతానము శాశ్వతముగా ఉండుననియు, అతని సింహాసనము సూర్యుడు ఉన్నంత కాలము నా సన్నిధిని ఉండుననియు, చంద్రుడు ఉన్నంత కాలము అది నిలుచుననియు, మిట్టు నుండి సాక్ష్యము నమ్మకముగా ఉన్నట్లు అది స్థిరపరచబడిననియు, నా పరిశుద్ధ తోడనియు నేను ప్రమాణము చేసి తిని. దావీదుతో నేను అబద్ధమాడను, ఇట్లా సెలవిచ్చియుండియు నీవు మమ్ము విడనాడి విసర్జించియున్నావు. నీ అభిషిక్తుని మీద నీవు అధిక కోపము చూపియున్నావు. నీ సేవకుని నిబంధన నీకు అసహ్యమాయెను. అతని కిరీటము నేల ప్రడదోసి అపవిత్రపరిచియున్నావు. అతని కంచెలన్నీయు నీవు తెగగొట్టియున్నావు. అతని కోటలు పాడు చేసియున్నావు. త్రోవలు పోవు వారందరూ అతని దోచుకొనుచున్నారు. అతడు తన పొరుగు వారి నిందాస్పదుడాయెను. అతనికి విరోధుల కుడి చేతిని నీవు హెచ్చించియున్నావు. అతనికి శత్రువులందరినీ నీవు సంతోషపరిచియున్నావు. అతని ఖడ్గము ఏమియు సాధింపకుండా వేసియున్నావు. యుద్ధమందు అతన్ని నిలవబెట్టుకున్నావు. అతని వైభవమును మాన్పియున్నావు. అతని సింహాసనమును నేల పడగొట్టియున్నావు. అతని యవ్వన దిశలను తగ్గించియున్నావు. సిగ్గుతో అతన్ని కప్పియున్నావు. యెహోవా, ఎంతవరకు నీవు దాగియుందువు? నిత్యము దాగియుందువా? ఎంతవరకు నీ ఉగ్రత అగ్నివలె ఉండును? నా ఆయుష్ కాలము ఎంత కొద్దిదో జ్ఞాపకము చేసుకొనుము. ఎంత వ్యర్థముగా నీవు నరులందరినీ సృజించియున్నావు. మరణమును చూడక బ్రతుకు నరుడెవ్వడు? పాతాళము యొక్క వశము కాకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడెవ్వడు? ప్రభువా, నీ విశ్వ సత్యము తోడని నీవు దావీదుతో ప్రమాణము చేసి త్రొట్టిల్లితి. నీ కృపాతిశయములెక్కడా? ప్రభువా, నీ సేవకులకు వచ్చిన నిందను జ్ఞాపకము చేసుకొనుము. బలవంతులైన జనులందరి చేతను నా ఎదలో నేను భరించుచున్న నిందను జ్ఞాపకము చేసుకొనుము. యెహోవా, అవి నీ శత్రువులు చేసిన నిబంధనలు, నీ అభిషిక్తుని నడతల మీద వారు మోపుచున్న నిందలు. యెహోవా నిత్యము స్తుతి నొందును గాక. ఆమేన్, ఆమేన్.
ఈ వచనాలన్నీ ఇప్పుడు విన్నారు కదా. ఎందుకంటే దావీదుకి ఇచ్చిన వాగ్దానము ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. భూమి ఆయనదే, సముద్రము ఆయనదే, ఆకాశం ఆయనదే అని సమస్తము కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఆయన ఆజ్ఞలు, నిబంధనలు మనము తప్పిపోకుండా ఉన్నప్పుడు ఆయన యొక్క కృప అంట నిత్యము స్థాపించబడి ఉన్నదంట. ఆకాశము నీవే విశ్వాస సత్యమును స్థిరపరచుకున్నావు. అంతే కదా, దేవుడు చెప్పి ఉన్నాడు ఆకాశము సింహాసనము అని, భూమి ఆయన పాదపీఠము అని. అదే విషయాలు ఈ యొక్క వచనాల్లో కూడా మనం చూస్తూ ఉన్నాం. సముద్రపు పొంగును అణుచువాడు కూడా ఆయన అంట. దానికి సరిహద్దులు నియమించిన వాడు, సమస్తమును కూడా దేవుడే వలనే ఇవన్నీ కూడా కలిగినట్లు కూడా ఈ ఒక్క అధ్యాయంలో మనం చూడగలుగుతున్నాం. ఆకాశము నీదే, భూమి నీదే, లోకము దాని పరిపూర్ణత నీవే స్థాపించితివి, ఉత్తర దక్షిణములు నీవే నిర్మించితివి. మొత్తము కూడా దేవుడు లేకుండా అయితే ఇవి నిర్మించబడలేదని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవుడు మాటతో సమస్తమును సృష్టించిన సృష్టికర్త అయి ఉన్నాడు. ఆయన ఆజ్ఞలు మనం గైకొని ఆయన కట్టడల విధుల ప్రకారంగా మనం అంట జీవిస్తే దావీదుకి ఇచ్చిన వాగ్దానము ఎన్నడూ కూడా దేవుడు తప్పిపోడంట. అర్థమైందా పిల్లలు? ఈ యొక్క వచనాలు దానిలోని భావం మీరు గ్రహించారా? దేవుడు మాట వినటయే మనకు శ్రేష్టం. గాడ్ బ్లెస్ you పిల్లలు. All of you God bless.